నగర్ జిల్లా కేంద్రంలోని ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో ఈరోజు ప్రకృతి ప్రేమికుడు వనజీవి రామయ్య సంస్మరణ కార్యక్రమం అన్ని బీసీ సంఘాలు మా కుమ్మర కుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి బీసీ సమాజ్ రాష్ట్ర అధ్యక్షులు మన మెట్టుకాడి సీనన్న గారు, అదేవిధంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా బీసీ సమాజ్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ సాగర్ గారు, పద్మశాలి సంఘం అధ్యక్షులు సారంగి లక్ష్మీకాంత్ అన్న గారు, నా తోటి కుల సంఘ మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. వనజీవి రామయ్య గారు చిన్నతనంలోనే ప్రకృతి పైన ప్రేమ పెరిగి అప్పటి నుండే మొక్కలు నాటడం ప్రారంభించుకున్నాడు. రాను రాను తన వివాహమైన తర్వాత కూడా తన భార్య సపోర్ట్ ద్వారా దాదాపుగా ఒక 3 కోట్లకు పైగా మొక్కలు నాటిండని చెప్పేసి మనకు అంచనా ఉన్నది. ఈ మానవాళిని కాపాడాలన్నా సృష్టిలో ఉండేటటువంటి ప్రతి జీవరాశికి కూడా చెట్టే ముఖ్యం. మనకు వర్షాలు పడాలన్నా, అదేవిధంగా ప్రకృతి సస్యశ్యామల ఉండాలన్నా కూడా ముఖ్యంగా చెట్లే కారణం. కాబట్టి దానికి పూర్తి మద్దతుగా రామయ్య గారు ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అతను కుమ్మర కులంలో పుట్టినటువంటి చాలా నిరుపేద, తన తాతల ఆస్తి అయినటువంటి 3 ఎకరా పొలాన్ని కూడా అమ్ముకొని తను ఈ మొక్కలే నాటుకుంటూ దాదాపుగా 70 సంవత్సరాల వరకు కూడా దాన్నే మొక్కలనే ప్రేమిస్తూ మొక్కలను నాటడం జరిగింది. తను మొక్కలు నాటేటప్పుడు కూడా చాలామంది ఎగతాళి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇతనికి పిచ్చిలేసిందని చెప్పేసి కూడా చాలామంది అనుకున్నారు. కానీ మన భారత ప్రభుత్వం గ్రహించి 2017లో అతనికి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక యూనివర్సిటీ వాళ్ళు డాక్టరేట్ కూడా ప్రదానం చేసిండ్రు. మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇద్దరి దంపతులని తన కార్యాలయానికి వీరు కూడా పిలుచుకొని ఇద్దరిని సన్మానం చేసి వారి యొక్క పాఠ్యాంశాన్ని 6వ తరగతిలో సమకూర్చడం కూడా జరిగింది. మన్ కీ బాత్ కార్యక్రమంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ కూడా అతని దగ్గర నేరుగా మాట్లాడడం జరిగింది. అతని మరణ వార్త విన్న తర్వాత కూడా భారత ప్రధాని కూడా సంతాపం తెలిపిండు. అదేవిధంగా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా సంతాపం తెలియజేయడం జరిగింది. అయితే ఇతను చనిపోయినప్పుడు ప్రభుత్వ లాంఛనాలతో చేస్తారని చెప్పేసి వార్తా టీవీలలో కూడా రావడం జరిగింది. కానీ అధికారికంగా మాత్రం నిర్వహించలేదు. పద్మశ్రీ అవార్డు తీసుకున్న వాళ్లకు, ధనవంతులకు మాత్రమే ఈ అధికారికంగా నిర్వహించిండ్రు. ఇతను కేవలం కుమ్మర సామాజిక వర్గానికి చెందినటువంటి వాడు కాబట్టి ఇతనికి బ్యాక్గ్రౌండ్ ఏం లేదనే ఆలోచనతోనే ఇతని మరి ఆ విధంగా చేసిండ్రని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పుడు కుమ్మర కులంలో పుట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మహనీయులకు కూడా, అన్ని కులాల ఉన్నటువంటి మహనీయులకు గవర్నమెంట్ ప్రభుత్వ లాంఛనాల అధికారికంగానే కార్యక్రమాలు నిర్వహిస్తుంది. మా దగ్గర ఉన్నటువంటి కవయిత్రి మొల్ల కూడా ఆమె రామాయణాన్ని హిందూ సమాజం కోసం 500 సంవత్సరాల క్రితం రాసింది.
మళ్ళా చేస్తా, మీటింగ్లో ఉన్నాను.
ఆమెకు కూడా ఇప్పటి వరకు కూడా అధికారికంగా కార్యక్రమాలు నిర్వహించడం లేదు. శాలివాహన చక్రవర్తి తొలి చక్రవర్తి అయిన అఖండ భారతాన్ని పరిపాలించినటువంటి గొప్ప మహానుభావుడు, ఆయన జయంతి కూడా ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం లేదు.
అన్నా, ఆర్ఎన్బి దగ్గరేనా? దాదా
ఇప్పుడు అప్పటి ఏమో కానీ ఇప్పుడైతే మేమందరం కూడా బాధపడేటటువంటి విషయం ఏంటంటే కుమ్మర సామాజిక వర్గానికి ఎలాంటి నామినేటెడ్ పోస్టులు ఇవ్వరు. కనీసం ఇప్పుడు మీరు అధికారికంలో ఉన్నది మీరే, మీరే ఇలాంటి మమ్మల్ని అవమానం చేస్తే మాకు ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కూడా రామయ్య గారు ఉన్నటువంటి ఆస్తిని 3 ఎకరాలను కూడా కేవలం ప్రకృతి కోసమే తను అమ్ముకున్నాడు. ఇప్పుడు వాళ్ళ కుటుంబ పరిస్థితి కూడా బాగలేదు కాబట్టి వాళ్ళ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఫారెస్ట్ కార్యాలయాల్లో ఇప్పుడు ప్రతి గవర్నమెంట్ కార్యాలయాల్లో ముఖ్యమంత్రిది, అదేవిధంగా రాజ్యాంగ నిర్మాతది ఏ విధంగా అయితే ఫోటో పెడతారో ఈ ఫారెస్ట్ కార్యాలయాలలో ఖచ్చితంగా వనజీవి రామయ్య గారి ఫోటో ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
అన్నా, లేట్ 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 పోటు పోటు ఇక్కడ ఆర్ఎన్బి గెస్ట్ హౌస్. రా రా, రాండి రాండి. లోపల లోపల
దాని ద్వారా భావితరాలకు కూడా తెలిసినట్లుంటుంది అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
లోపల.